ద్వయం శంకర్రావు గారు, తర్వాత శ్రీనాథ్ గారు, వారి శ్రీమతులు అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. విఆర్ విద్యార్థి గారు సాయంక కవి, వర్ణాంతర కవి, వారు వెళ్ళిపోయారు ఇప్పుడే. తర్వాత ఏ సందర్భమైనా తన సందర్భంగా మలుచుకునేటువంటి అస్నాల శ్రీనివాస్ వెళ్ళిపోయినట్టు వారికి, తర్వాత నన్ను సభకు పరిచయం చేసిన రాధికకి, ప్రశంసాపత్రం చదివిన బోరెడ్డి రంగయ్య గారికి, తర్వాత ఇంతకుముందే నవీన్ గారు చెప్పారు రెండు వందల పుస్తకాలు ఒక వరంగల్ నుంచి వచ్చిందంటే అది కేవలం లంకా శివరామ ప్రసాద్ గారికి మాత్రమే. అట్లాంటి లంకా శివరామ ప్రసాద్ గారు వేదిక ముందు చాలా మంది పెద్దలు ఉన్నారు, అందరినీ పేరు పేరున సంబోధించవచ్చు, కానీ సమయం లేదు కాబట్టి పేర్వారం జగన్నాథం గారి గురించి ఒకటి రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. నత్తి నత్తిగా మాట్లాడకు, అది పిరికివాని లక్షణం. వంగి వంగి సలాములు కొట్టకు, అది బానిస లక్షణం. అనవసరంగా గొంతు చించుకోకు, అది పిచ్చివాని లక్షణం. కొటారు కొమ్మలపై గంతులు వేయకు, అది కోతి లక్షణం. నిటారుగా నిల్చుండి నడువు, సల్లకు వచ్చి ముంతదాచకు. దేవుడెదురైనా తలవంచకు, దేవముఖంతో కాలం గడపకు. ఇది పేర్వారం జగన్నాథం. పేర్వారం జగన్నాథం గారంటే ఒక సమ్యక్ దర్శనం నాకు తెలిసి. చేతనావర్తాన్ని ఒక ఉద్యమ రూపంలో తీసుకెళ్ళినటువంటి గొప్ప మహనీయుడు ఆయన. చేతనావర్త కవిత్వాన్ని అది మళ్ళీ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి సార్తో నాకు పరిచయం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో నేను బీఎస్సీ విద్యార్థిని, సెకండ్ లాంగ్వేజ్ హిందీ నాది. కానీ తెలుగు కవిత్వం రాయడం వల్ల ఆయన దగ్గరికి వెళ్ళడం, నీ దగ్గర కవిత్వ స్పర్శ ఉంది, బాలసముద్రంలో చైతన్య సాహిత్య వాళ్ళు కవి సమ్మేళనాలు కండక్ట్ చేస్తున్నారు, నువ్వు అక్కడికి వెళ్ళు అని అప్పుడు ప్రభాకర్ గారు, సురేంద్ర గారు ఉండేది సార్, అప్పుడు సురేంద్ర కుమార్ గారి దగ్గరికి జగన్నాథం గారు పంపించారని నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ సభలో ఆ కవిత్వం చదివిన తర్వాత అక్కడ కాళోజీ గారి పరిచయం జరిగింది. అట్లా పేర్వారం జగన్నాథం గారు కొత్త తరానికి ఒక ఉత్సాహ ప్రోత్సాహాలు ఊపిరి అందించినటువంటి కవి. అంతేకాదు, పేర్వారం జగన్నాథం గారితో నాకు పంతొమ్మిది వందల ఎనభై నుండి ఆయన మరణాంతం వరకు కూడా కలిసి నడిచినటువంటి సందర్భం, ఎన్నో కార్యక్రమాలకు, ఎన్నో పుస్తకాలకు నేను సం సహ సంపాదకత్వంలో ఉన్నాను. అభ్యుదయ కవిత్వానంతర ధోరణులు టీటీసీలో జరిగిన కావచ్చు, మాడపాటి హనుమంతరావు సెంటినరీ సెలబ్రేషన్స్ పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు ప్రాంతంలో బీడీ కాలేజీలో చాలా గొప్ప ఆ, కార్యక్రమం మాడపాటి సుచరితను తీసుకొచ్చారు. అప్పుడు హయగ్రీవాచార్య గారు దానికి గౌరవాధ్యక్షులు, దేవులపల్లి రామానుజరావు గారు దానికి చైర్మన్, పేర్వారం జగన్నాథం గారు ప్రధాన కార్యదర్శి, నేను సహకార్యదర్శి సార్. సో అట్లాంటి అక్కడి నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు ప్రాంతం నుండి జగన్నాథం గారితో నడిచినటువంటి సందర్భం. ఏ కార్యక్రమం అయినా సాహితీ బంధు బృందం అంటే ఆయన చెప్పేవాడు, ఇది ఏకబంధు బృందం శ్రీనివాస్, నువ్వు ఉండాలి అని. సాహితీ బంధు బృందం అంటే ఒక పేర్వారం జగన్నాథమే, ఇంకెవరు లేరు, మిగతా వాళ్ళందరూ ఉంటేనే ఇది సాహితీ బంధు బృందం అవుతుంది. ఇప్పటిదాకా ఏకబంధు బృందం, ఇప్పుడు మీరంతా కలిశారు కదా అనేవాడు. నచ్చని వాడి గురించి చాలా నిక్కచ్చిగా మాట్లాడేటువంటి తత్వం పేర్వారం జగన్నాథం గారిలో ఉంది. ఆయన వైస్ ఛాన్సలర్గా వెళ్ళినప్పుడు మొట్టమొదటి ఆయన ఇంటికి వెళ్ళిన వ్యక్తులలో నేనున్నాను, తర్వాత ప్రణయ్ భాస్కర్ ఉన్నాడు సార్ ఆ రోజు, తర్వాత గోపాల్ రెడ్డి సార్ వచ్చారు, తర్వాత మిత్ర బృందం అంతా వచ్చింది, బిగ్గరగా యా కాళోజీ బ్రదర్స్ వచ్చారు. సో అట్లాంటి గొప్ప సందర్భంలో వీటన్నిటికీ కూడా ఒక విట్నెస్ నేను. ఆయన చివరి నిమిషంలో రోహిణి హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను రామచంద్రమౌళి కలిసి వెళ్ళాము అక్కడ దాకా, కన్నీళ్ళు కన్నీళ్ళ పర్యంతం అయ్యాడు. అట్లాంటి జగన్నాథం గారు ఇవాళ మనసులో మళ్ళీ ఆయన గురించి మాట్లాడుతూ ఉంటే నేను కూడా ఒక ఒక ఆవేదనకు లోనవుతున్నటువంటి సందర్భం. అలా జగన్నాథ్ ఎన్ని మాటలండి, ఎన్ని విషయాలు. నేను కాళోజీ స్ట్రీట్ రాస్తున్న సందర్భంలో నేను ఒక ఒక క్రమం పెట్టుకున్నాను. నేను ఏంటంటే మొదలు గతించిన వాళ్ళ గురించి రాయాలని. ఆ క్రమం పెట్టుకుంటే దాదాపు ఒక పది పదిహేను పదిహేను రోజులు, ఆ, పదిహేను వారాలు అది గమనించాడు. ఏం పొట్లపల్లి గతిస్తే కానీ నా గురించి రాయవా అన్నాడు. That is Pervaram Jagannathan. ఎంతమందినండి. తర్వాత ఆయన వైస్ ఛాన్సలర్ అయినప్పుడు జరిగినటువంటి వాగ్వివాదంలో కూడా మేమందరం ఆయనకు నిలబడ్డటువంటి వ్యక్తులు సార్. ఒక కరపత్రం తీశాడు, ఆ కరపత్రాన్ని ఆయనకు పంపించేసినటువంటి ధైర్యవంతుడు పేర్వారం జగన్. నాకు ఎలాంటి పైరవీ లేకుండా నా మెరిట్తోనే ఇది వచ్చిందని నిరూపించుకున్నటువంటి సందర్భం పేర్వారం జగన్నాథం గారిది.
ఏమన్నాడంటే టికెట్స్ తీసేస్తాను, ఇప్పుడు ఏసీబీ దగ్గర ఉండు, అది క్లోజ్ చేసేసిండు, నా కంప్లైంట్ తీసుకుంటలేరు
కాళోజీ రామేశ్వరరావు గారిది, కాళోజీ నారాయణరావు గారి ఉత్సవాలు జరిగినప్పుడు, సహస్రచంద్ర దర్శన మహోత్సవం జరిగినప్పుడు పేర్వారం జగన్నాథం గారిది క్రియాశీలక పాత్ర.
అయితే ఇవాళ ఒకరోజు ఆపు, రేపు నేను అన్నీ చేసేసినాక మళ్ళీ ఫోన్ చేపిస్తాను.
అట్లాంటి పేర్వారం జగన్నాథం గారు చాలా మంది చెప్తారు ఆయన అది ఈయన ఇది అని.
వచ్చేసాడా లోపలికి?
నాకు పేర్వారం జగన్నాథం గారు తన పుస్తకాలు స్వామి వివేకానందకు అంకితం చేశారు సార్. గ్రంథాలయ ఉద్యమ సందర్భంలో మాడపాటి హనుమంతరావుకు
అభ్యుదయ కవిత్వం అన్నది
మాడపాటి హనుమంతరావు గారికి ఇచ్చారు. తర్వాత నల్లా నరసింహులు గారికి వారిని సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజు తప్పకుండా లైబ్రరీకి పిలిపించి వారితో ఉపన్యాస కార్యక్రమాలు ఏర్పాటు చేయించేవారు.
ఏం కేసు?
నల్లా నరసింహులు గారిని చూశాను నేను, బట్ ఇక్కడ మనందరం ఉన్నాం.
మరి వాడు వచ్చినాక ఫస్ట్ టైం నేను ఫోన్ చేసి మాట్లాడినప్పుడు ఎవరప్ప ఎక్కడప్ప ఎవరితో
సో అంటే ఒక సమ్యక్ భావన, మనిషితనం పట్ల సందర్భం అది. ఇంతకుముందు శ్రీనివాస్ చెప్పాడు, ఏంటి మా విరసం అని, మానవ వికాస రచయితల సంఘం, విరసానికి ఆపోజిట్ అని అనుకోవడానికి వీల్లేదు. దానికి కాకపోతే రకరకాల ఉత్పత్తి చేసి ఉంటారు కావచ్చు ఎవరైనా కూడా. మానవ వికాస రచయితల సంఘం అంటే మనిషి పట్ల మనం ఎట్లా ఉండాలి అనేటువంటి ఒక తపనతోని, ఒక సమ్యక్ భావనతోని వాళ్ళ మనం వెళ్ళాలి అనేటువంటి ఒక తపన పేర్వారం జగన్నాథం గారిది. అట్లాంటి పేర్వారం జగన్నాథం గారితో అనేక సందర్భాలు, చివరికి ఆయన వైస్ ఛాన్సలర్ అయిన తర్వాత కూడా, మీరు నమ్మండి నమ్మకపోండి సార్, నేను మూడో కన్ను పుస్తకం వస్తున్నప్పుడు చాలామంది దానికి అప్లై చేసుకుంటున్నారు తెలుగు యూనివర్సిటీకి ఫండ్ గురించి. ఏం శ్రీనివాస్, నేను వైస్ ఛాన్సలర్ అయినా కనీసం నువ్వు పుస్తకం అన్నా నేను తీసుకోవాలంటే, ఇంకా సార్ నేను స్క్రిప్ట్ అంతా తయారు చేసుకోలేదు, మొత్తం జిరాక్స్ తీసి నాకు పంపి అన్నాడు. అది కూడా లాస్ట్ డేట్ అయిపోతున్నటువంటి సందర్భంలో నేను వెళ్ళి మళ్ళీ నైట్లో ఫోన్ చేశాడు టెన్ థర్టీకి, రేపు లాస్ట్ డేటు, రేపు రాకపోతే నీకు రాదు, నీతో నేను మాట్లాడా అని ఇట్లా టెన్ థర్టీకి ఫోన్ చేస్తారు. రాత్రి టెన్ థర్టీకి ఫోన్ చేసాడు, ఒక గంట సేపు మాట్లాడతాడు. సో ఆ సందర్భాలన్నీ మిత్రులందరికీ కూడా తెలుసు. సో నేను జిరాక్స్ కాపీ అక్కడికి తీసుకెళ్తే ఆ జిరాక్స్ కాపీ తీసుకొని దాని మీదనే ఎండార్స్ చేశాడు, ఫండ్ గ్రాంట్ చేసి. అట్లాంటి ప్రేమ పాత్రుడు, అట్లాంటి సహృదయుడు పేర్వారం జగన్నాథం గారు. ఇంతకుముందు చాలామంది చెప్పినట్టు కాళోజీ తర్వాత మళ్ళీ అంతేవాసిగా అందరినీ ఎవరినైనా కూడా నిష్కర్షగా నిక్కచ్చిగా మాట్లాడేటువంటి తత్వంతో ఉండేటువంటి పేర్వారం జగన్నాథం గారు ఇవాళ లేకపోయినా ఆయన గుర్తుగా వాళ్ళ పిల్లలందరూ, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఒక ఫౌండేషన్గా ఏర్పాటు చేసుకొని స్మారక అవార్డులు ఇవ్వడం, ఆయన ముందు తరాలకు తీసుకెళ్లేటువంటి ఒక ప్రయత్నం చేయడం, అందులో నన్ను కూడా ఇవాళ భాగం చేసి ఇక్కడ ఆయన స్మారక అవార్డు ఇవ్వడం, ఇది నాకు ఒక మరింత బాధ్యతను పెంచిందిగా నేను భావిస్తాను. పేర్వారం జగన్నాథం గారి భావజాలాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి నా వంతు కృషి కూడా నేను చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్తే. Thank you.
ధన్యవాదాలు సార్. జగన్నాథ్ సార్ చేసిన కార్యక్రమాలు చెప్పుకోవచ్చు, రోజంతా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారానికి ఒక కార్యక్రమం చేసేవారు. పోతన ఉత్సవాలు చేశారు ఖిలాషపూర్లో, పోతన ఉత్సవాలు చేశారు, శ్రీనాథుని ఉత్సవాలు చేశారు, పాలకుర్తిలో పాలకుర్తి సోమనాథుని ఉత్సవాలు చేశారు, పాలకుర్తి సోమనాథుని విగ్రహం పెట్టించారు. ఒక తెల ఇక్కడ గిరిజన విజ్ఞాన పీఠం ఒకటి ఉంది భద్రకాళి చెరువు దగ్గర, ఈ హట్ట రోడ్డు. ఆ గిరిజన విజ్ఞాన పీఠం రావడానికి జ పేర్వారం జగన్నాథం గారు చేసిన కృషి మామూలు కృషి కాదు. ఆ విజ్ఞాన పీఠాన్ని ఇక్కడి నుంచి తరలించకపోవాలని తర్వాత వైస్ ఛాన్సలర్ వేరొకతను వచ్చారు. వచ్చినప్పుడు పుర ప్రముఖులందరినీ పిలిచారు. పిలిచి ఆ విజ్ఞాన పీఠం పోకుండా కాపాడారు. ఇక్కడ గిరిజనులు ఎక్కువ ఉన్నారు, ఇక్కడే ఉండాలి, అది రాజమండ్రిలో ఉండేది. మళ్ళీ ఆంధ్ర ప్రాంతం వైస్ ఛాన్సలర్ వచ్చి దీన్ని తీసుకెళ్లాలనుకున్నప్పుడు పెద్ద పోరాటం చేశాం అందరం, చాలా చేశాం సార్ వరంగల్లో సారు ఆధ్వర్యంలో. అసలు ఆ, దొనప్పను పిలిపించారు. ఆయన పిలిపించింది ఎవరినండి? జీవి సుబ్రహ్మణ్యం పిలిపించాడు, దొనప్పను పిలిపించారు, తర్వాత చేపూరి రామారావుని పిలిపించారు, చాలామందిని పిలిపించారు. నిరంతరం సాహిత్య కార్యక్రమాలు చేసేవారు. ఆ, తను మూమెంట్ తగ్గినా కొద్దీ ఇంట్లో చేశారు. ఊట్ల కొండయ్య పుస్తకం ఆవిష్కరణ వాళ్ళ ఇంట్లోనే జరిగింది, మేము విద్యార్థులం అప్పుడు. ఇట్లా చాలా కార్యక్రమాలు చేశారు. సరే, వారి సాహిత్యం మీద ఒకరోజు సెమినార్ పెట్టుకుంటే బాగుంటుంది, వన్ డే సెమినార్ అయినా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చింది కుటుంబ సభ్యులు పేర్వారం జగన్నాథం పేర్వారం జగన్నాథం గారి పుత్రుడు పేర్వారం శంకర్రావు గారు, వారి సతీమణి విజయలక్ష్మి గారు, పేర్వారం శ్రీనాథ్ గారు, వారి సతీమణి హైమావతి గారు నాకు ఈ అవకాశం ఇచ్చి సారుకు ఆ, ప్రత్యక్షంగా సేవ చేసుకోలేకపోయినా సాహిత్య నీరాజనం ప్రకటించడం కోసం నన్ను కన్వీనర్గా పెట్టి ఈ కార్యక్రమం చేసినందుకు వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ, ఆ, వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, వేదిక ఎదురుగా ఎల్ఏ డాక్టర్ ఎల్ఎస్ఆర్ ప్రసాద్ గారు ఉన్నారు. ఒక నిమిషం ఆగబ్బా, కొద్ది ఒక నిమిషం ఆగండి, ఆగండి, మేము ఎటు పోం, అందరం ఉంటాం, కూర్చోండి, మీరు కూర్చోండి. ఆ, డాక్టర్ ఎల్ఎస్ఆర్ ప్రసాద్ గారు, నిధి గారు, ఆ, శ- రాజమోహన్ గారు, ఆ తర్వాత మధ్యలో కవి ఎవరు లేచిపోయారండి, వరిగొండ కాంతారావు గారు, డాక్టర్ why Nagaiah గారు, ఇంకా చాలామంది నాకు పేరు తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరికీ ఏ, ధన్యవాదాలు చెప్తున్నాను సభాధ్యక్షుడిగా. ఆ, చాలా కళాతీతమైంది. ఇప్పుడు పే- అతిథులకు సత్కారం ఉంటుంది. ఇక్కడ వేదిక మీద ఉన్న అతిథులకు ఆ, అందరికీ సరే. అంపశయ్య నవీన్ గారికి మొదటి సత్కారం చేస్తారు. సార్, మీకు పేర్వారం జగన్నాథం గారి పురస్కారం ఇచ్చిన.